నమస్తే సాయిరామ్. ఈ గురువారం బాబాగారి సందేశం అండి. బిడ్డా, నీ ఆలోచన ఏంటో, నువ్వు ఆలోచించే విధానం ఏంటో నాకు తెలుసు తల్లి. నువ్వు ఏదైనా సరే తప్పు చేసినా సరే మనసులో కుమిలిపోతూ ఉన్నావు. అలాంటి తప్పు గనక నీకేదైతే కనుక ఎక్కువగా బాధను కలిగిస్తూ ఉందో, ఆ బాధను కలిగించే వాళ్ళని, అంటే ఎవరి దగ్గరికైనా సరే ఎవరైనా నీ గురించి బాధపడుతూ తెలుసో తెలియకో ఒక మాట అనేసాను, వాళ్ళు ఎలా ఉన్నారో ఏంటో అని అని నీ మనసులో తపన పడుతూ ఉన్నావు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి కనీసం వాళ్ళ దగ్గర సారీ చెప్పడం కానీ, లేదంటే కనుక వాళ్ళని ఏదో ఒక రకంగా సంతోష పెట్టడానికి ఒక్కసారి ప్రయత్నించు తల్లి. నువ్వు వెళ్ళి సాక్షాత్తు సారీ చెప్పడానికి ఆలోచిస్తున్నావు అని అంటే కనుక నువ్వు కనీసం వేరే విధంగా అయినా సరే వాళ్ళని ఎలాగైనా సరే కన్విన్స్ చేయడానికి, అంటే వాళ్ళని నచ్చ చెప్పడానికి ప్రయత్నించగలిగితే, అలాంటి ఒక ప్రయత్నం, అలాంటి ఒక ఆలోచన వచ్చినా కూడా నీ జీవితం అనేది ఖచ్చితంగా మారబోతుంది తల్లి. నీ మనసులో బాధ అనేది నాకు తెలుసు, నువ్వు ఏ తప్పు చేయలేదని కూడా నాకు తెలుసు, కానీ నేనెందుకు నీకు చెబుతున్నాను అనేది నీకే అర్థమై ఉంటుందని అనుకుంటున్నాను తల్లి అని చెప్పి బాబా ఈరోజు ఈ గురువారం మనకిచ్చే సందేశం అండి ఇది. ఇంకా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మరొక పది మందికి షేర్ చేయండి. నమస్తే సాయిరామ్.